అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్యామిలో మనం సత్యమార్గం గురించి చెప్పుకుందాం. నిజములాడువాడు నిందించు జగమెల్లా అని మనకి వేమన గారు చెప్తారు. మరి ఈ సామెతకి ఉన్న అర్థం ఏమిటి అని ఒక చిన్న కథను మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఒక ఊరిలో ఒక పెద్ద మర్రి చెట్టుకి ఒక చిన్న తొర్ర ఉంటుంది. ఆ తొర్రలో చేయి పెట్టి తీస్తే ఏదో అద్భుతం జరుగుతుందని అక్కడ గ్రామ ప్రజలందరూ చేయి పెట్టి తీస్తూ వాళ్ళు ఏదో సంతోషాన్ని పొందారు అనని ఒక చిన్న చిరునవ్వుని తమ ముఖాలపై వెదజల్లుతూ ఉంటారు. ఇది గమనించిన బ్రహ్మయ్య అనే వ్యక్తి వచ్చి తాను కూడా ఆ చెట్టు తొర్రలో చేయి పెడతాడు. చేయి పెట్టగానే అబ్బా అని అరుస్తాడు. ఏమైంది అని అక్కడ గ్రామ ప్రజలు అడిగితే, ఇక్కడ అద్భుతం లేదు, ఏమీ లేదు, మీరందరూ అపోహ పడుతున్నారు, నా చేయిని గండు చీమలు కరిచేశాయి, ఇక్కడ ఏమీ లేదు అని చెప్తాడు. సత్యాన్ని గ్రహించిన వాళ్ళందరూ ఇందుక ఇంత తోసుకొని వెళ్ళడం అని అతనికి కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. కొంతమంది మాత్రం నువ్వు స్వార్థపరుడివి, నీకు మేము కూడా సంతోషపడడం ఇష్టం లేదు అని తనని నిందిస్తూ ఉంటారు. కానీ అక్కడ జరిగింది మాత్రం అతనిని చీమలు కరిచాయి, అక్కడ చీమలు మాత్రమే ఉన్నాయి, నిజం ఎప్పుడూ నిష్ఠూరంగానే ఉంటుంది అని చెప్పి తను కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సో నిజమనేది ఎప్పటికైనా మంచిదే. ఈరోజు మంచి జరగకపోయినా తర్వాత జరుగుతుంది.